మచిలీపట్నం ఎలక్ట్రికల్ డీఈ ఇంటి ముందు జన సైనికులు నిరసన తెలిపారు. ఎన్నికల సమయంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పై అనుచిత పోస్టింగ్లు పెట్టిన డీఈ మన్యం విజయ భాస్కర్ రావు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. మీడియా ముఖంగా క్షమాపణలు చెప్పడానికి ముందుకు రాని డీఈ పొరపాటున షేర్ చేశానని మీడియాకు చెప్పినట్లు డీఈ ప్రభుత్వ అధికారి అయ్యుండి కార్యకర్తగా మారి సోషల్ మీడియాలో పోస్టింగ్ పెట్టిన ఉదంతంపై డీఈ చేత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేయించారు జన సైనికులు.
పోయింది పోయింది పోసేయండి సార్.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
చంద్రబాబు నాయకత్వం
వద్దులాలి. ఎందుకు చేశారు ఒక ఉద్దేశం చెప్పండి.
జన సైనికులు వచ్చారు. మాకు ముఖ్యమంత్రి గారి మీద, ఉప ముఖ్యమంత్రి గారి మీద చాలా గౌరవం ఉంది. వారి కోరిక మేరకు పాలాభిషేకం చేశాము.
కోరిక మేరకు కాదు సార్, అలా అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పి అని అంటున్నారు.
ఏమండి, ఎంప్లాయీస్ పాలాభిషేకం చేయరండి, మీకు అర్థం కాదు, నేను కార్యకర్తం కాదు, వదిలేయండి.
ప్రభుత్వ సార్, ప్రభుత్వ అధికారిగా మీరు ఆయన మీద అనుచిత వ్యాఖ్యలు చేశారంటున్నారు. అది నిజమా కాదా?
ముఖ్యమంత్రి కాదు కాదు, చేశాం కదా.
ముఖ్యమంత్రికి ఎంతో మంది చేశారు.
ఈయన ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి మచిలీపట్నం, కృష్ణా జిల్లా మచిలీపట్నం ఎలక్ట్రికల్ డిఈ. ఈయన గత ఐదు సంవత్సరాల నుండి పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు గారి గురించి, లోకేష్ గారి గురించి, జస్టిస్ చలమేశ్వర్ గురించి అనుచిత వ్యాఖ్యలు మనం ఈ పేపర్లో అన్ని ప్రింట్లను తీసుకొచ్చాం. అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఈయన ఎప్పుడు దొరుకుతాడని మేము చూస్తున్నాం. ఈ రోజున ఆయన ఇంటికి వచ్చి గాంధీవాదంగా ఆయన్నేమనుకోకుండా ఈ పోస్టులు ఎందుకు పెట్టారంటే నేను తెలియక పెట్టానంటే అమాయకుడిగా మాట్లాడుతున్నాడు. డిఈ ఆయన, ఎలక్ట్రికల్ డిఈ. ఈ ఈ విధంగా ఎవరు పెట్టినా కూడా, ఎక్కడ పెట్టినా కూడా ఎవరిని క్షమించేది లేదు. మా పవన్ కళ్యాణ్ గారి గారి గురించి కానీ, చంద్రబాబు గారి గురించి కానీ, ఎవరి గురించి అయినా సరే ఎక్కడ పెట్టినా కూడా ఆయన అంత ముందు రెండు మూడు సార్లు చెప్పుంటాం మేము. చెప్పినా కూడా ఆయన ఫోన్లో ఇప్పుడు వరకు డిలీట్ చేయాల, చేయకోకుండా ఈ చూడండి, చంద్రబాబు చంద్రబాబు గారు జైలుకి పోతే రోడ్డు మీద దొర్లాంటే పావలాగాడు. ఇదండి పెట్టేది పోస్టులు. ఇట్లా ఇట్లా రకరకాల పోస్టులు. ఎలా పావలాగా మీ అన్న చేస్తే సంసారం, జగనన్న చేస్తే వ్యభిచారమా? అయినా ఇది జగనన్న ఇల్లు కాదురా, ప్రభుత్వ భవనం.
ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ప్రజలు కట్టే ట్యాక్సులు తీసుకుంటూ ఉండి ఆయన ఈ విధంగా వ్యాఖ్యలు పెడతాం. అట్లాగే ఇటువంటి వారు ఎవరైనా సరే ఎక్కడున్నా ఎక్కడున్నా సరే వదలపెట్టకుండా జన సైనికులు వాళ్ళు తాట తీస్తామని తెలియజేస్తూ, ఇంకొకసారి ఈ డి గారిని ఎప్పుడైనా మాని ఇట్లాంటి వ్యాఖ్యలు మాని ఉన్నాయని డిలీట్ చేసి చెప్పాలని చెప్పి చెయ్యాలని చెప్పి కోరుకుంటూ ఆయనతో పాలాభిషేకం చేయడం జరిగింది. ఆయన క్షమించమని చెప్పమంటే ఎంతో బాధపడి నేను అర్జెంటు టాయిలెట్కి వెళ్ళాలని పైకి వెళ్ళిపోయాడు. ఆయన ఆయన హెల్త్ రీత్యా ఆయన వదిలేసాం, లేకపోతే మామూలుగా అయితే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. రాబోయే కాలంలో కానీ గతంలో కానీ ఎవరన్నా పెట్టుంటే డిలీట్ చేయండి. ముండా కొడుకులారా, మీరు ఎక్కడ ఎక్కడున్నా కూడా ఇట్లా రోడ్డు మీద లాక్కొచ్చి తంతం జరుగుద్ది.